హలో అండి, నేను ఈరోజు మీకు రాగి పిండి ఎలా తయారు చేయాలి, అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి జావ కూడా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా రాగులు తీసుకుందాం. రాగుల్లో అప్పుడప్పుడు చిన్న చిన్న పుల్లలు కానీ చిన్న చిన్న మట్టిగడ్డలు కానీ వస్తుంటాయి. అవి మనం వేరుకోవాలి. మీ దగ్గర చాటు ఉంటే ఆ చాటుతోనైనా కానీ చెరుకోవచ్చు. ఆ తర్వాత మనం గిన్నెలో నీళ్లు పోసుకొని ఆ నీళ్ళతోటి రాగుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఆ శుభ్రంగా కడిగితే ఆ రాగుల్లో ఉన్న మట్టి అంతా కూడా పోతుంది. ఆ తర్వాత ఎండలో ఒక పల్చాటి క్లాత్ వేసి ఇలా రాగుల్ని పరుచుకోవాలన్నమాట. ఇలా బాగా ఎండలో ఆరబెట్టిన తర్వాత ఈ రాగులు బాగా ఎండిపోతాయి. ఆ తర్వాత మనం ఒక బాండీ తీసుకొని ఆ బాండీలో ఈ రాగులను వేసి మనం వేడి చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మనం ఇలా తిప్పుతూ ఉన్నామంటే కలర్ మారిపోతాయి. చూసారా, కలర్ మారిపోయింది. మనం మంట ఎక్కువ ఫ్లేమ్లో పెట్టొద్దు, సిమ్లో పెట్టేసుకొని తిప్పుకుంటే సరిపోతుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే త్వరగా మాడిపోతున్నాయి. సో అలా అందుకనేసి మనం సిమ్లో పెట్టుకొని ఈ రాగులు కొంచెం వేగేదాకా మనం తిప్పుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకున్న రాగుల్ని పిండి చేస్తే ఆ పిండి చాలా రుచిగా ఉంటుంది. బయట ప్యాకెట్ కొన్న పిండి అంత రుచి రాదు. అందుకే మనం ఇలా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారా ఎంత బాగా మెత్తగా మిక్సీ పట్టేసారో. సో ఇలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట పిండి. నేనైతే ఇలా డబ్బాలో పెట్టుకుంటాను. ఎక్కువ కావాలనుకుంటే మీరు మరైనా ఇచ్చుకోవచ్చు. కొంచెం కొంచెం చేసుకునే వాళ్ళైతే ఇలా మిక్సీ చేసేసుకొని మిక్సీలో పిండి చేసుకొని ఇలా డబ్బాలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రాగి జావ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు గ్లాస్ నిండా వాటర్ తీసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో పోసుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్ళల్లో మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇంకో గ్లాస్లో నీళ్లు పోసుకొని ఆ నీళ్ళల్లో ఒక రెండు స్పూన్లు పిండి వేసుకోవాలి. ఒక గ్లాస్ నిండా జావ కోసం ఒక రెండు స్పూన్ల పిండి సరిపోతుంది. ఇప్పుడు ఆ నీళ్ళల్లో ఉన్న పిండిని కలుపుకొని ఇప్పుడు దాన్ని మనం కాగుతున్న నీళ్ళల్లో వేసుకోవాలి. అలా వేసుకున్నామంటే మనకు జావ అనేది ఉండలు కట్టకుండా ఉండిద్ది. మనం డైరెక్ట్గా కానీ పిండిని వేసామంటే అది ఉండలు కడుతుంది, మనకు ఉడికేసరికి కూడా చాలా టైం పడుతుంది. ఇప్పుడు మనం ఇలా వేసామంటే ముందు నీళ్ళల్లోనే వేసేసుకొని తర్వాత గ్లాస్లో నుంచి గిన్నెలో పోసుకున్నామంటే మనకు ఉండలు కట్టకుండా ఇలా చూడండి ఎంత బాగా త్వరగా అయిపోయిందో. సో ఇలా అయిపోతుంది. ఈ రాగి జావ అనేది చాలా హెల్త్కి మంచిదండి. చిన్నపిల్లలకి మొదటి నుంచి చిన్నప్పుడే అలవాటు చేసామంటే వాళ్ళు చాలా హెల్తీగా తయారవుతారు. ఎముకలకు కూడా చాలా మంచిది. నేనైతే ఉప్పుతో చేశాను. కొంతమంది బెల్లం వేసి చేసుకుంటారు, ఇంకొంతమంది ఈ రాగి పిండిలో పాలు కూడా వేసి ఉడికిస్తారు. ఎలా చేసినా కానీ మంచిది. ఇలా ఉండాలి. ఇలా వస్తే తాగడానికి కూడా మనకు వీలుగా ఉంటుంది. కొంచెం లేటుగా కానీ చిక్కగా వచ్చినప్పుడు ఆపారంటే చల్లారేసరికి గట్టిగా అవుతుంది. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.